రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ రోజు మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా ఇక్కడ మనం మార్కాపురం ఏరియాలో అయితే ఉన్నాం. ఈ ప్లాట్ వచ్చేసి ఒక 2 ఎకరాల మిరప అయితే సాగు చేస్తున్నాడు రైతు. అయితే ట్రాజెంట్ అనే మందు రైతు ఇక్కడ ఉండే 3 ఎకరాలను ఒక ఎకరానికి మాత్రమే ఇటు సైడ్ ఒక 6 సార్లు, అటు సైడ్ ఒక 6 సార్లు మాదిరి ఒక ఎకరానికి డోస్ తెచ్చి స్ప్రే చేయడం జరిగింది. మధ్యలో మిగతాది వేరే మందులు తెచ్చి స్ప్రే చేయడం అయితే జరిగింది. అయితే దీనికి దానికి చాలా వ్యత్యాసం అయితే ఉందన్నమాట. ట్రాజెంట్ మందు స్ప్రే చేసి 6 రోజులు అయింది. ఒకసారి అటు చూపేవా, మనకు లేతగా ఇగురులు రావడము, కింద అప్పుడు అంత నల్లి ఎఫెక్ట్ అయ్యి బాగా డ్యామేజ్ అయిన తోట ఇప్పుడు మనకు ఇగురు బాగా వచ్చి అదేవిధంగా మనకు లేత ఇగురులు వస్తుంది. పూత అనేది ఏ విధంగా వచ్చింది ఒకసారి చూడండి. ఎక్సలెంట్గా పూత కాపు అనేది ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా వస్తుంది. అదేవిధంగా వచ్చిన పూత కాస్త వెంటనే కాపుగా సెట్ అవుతుంది మనకి. అదేవిధంగా దీంట్లో త్రిప్స్ ఎఫెక్ట్ లేనట్టుగా పూర్తిగా కంట్రోల్ అయిపోయినాయి అనమాట. పూతలో త్రిప్స్ లేనట్టుగా కంప్లీట్గా పూతలో త్రిప్స్ అనేవి పూర్తిగా బ్లాక్ త్రిప్స్ అనేవి కంట్రోల్ అవడం అయితే జరిగింది. ఈ ట్రాజెంటా మందు స్ప్రే చేసి 5 రోజులు అయింది. అయితే అది వరకు మధ్యలో వేరే మందు స్ప్రే చేసిన దానికి అసలు త్రిప్స్ అలానే ఉన్నాయి, మనకు గ్రోత్ రాలేదు, పూత కూడా ఇంత అధికంగా అనేది రాలేదని చెప్పి రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ స్ప్రే చేసిన వరకు మాత్రం పూత అనేది బాగుంది, త్రిప్స్ కంట్రోల్ అయ్యి మంచి లేత ఇగురు అనేది వస్తూ ఉంది. ఈ ట్రాజెంటా మందు రైతు సింగిల్గానే స్ప్రే చేశాడు. ఆయన వేరియేషన్ చూసుకోవడానికే అటు వేరే మందు ఇటు వేరే మందు స్ప్రే చేసి చూశాడు అనమాట. కాబట్టి ఇంత రిజల్ట్స్ బాగుందని చెప్పి మొత్తానికి మళ్ళీ తర్వాత స్ప్రే చేస్తానని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ట్రాజెంటా మందు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఇగురు బాగా వస్తుంది. దాంతోపాటు మనకు ఈ విధంగా పూత కాత అనేది అధికంగా వస్తుంది, బ్లాక్ త్రిప్స్ మైట్స్ అన్ని కంట్రోల్ అవుతాయి. దాంతోపాటు వచ్చిన పూత కాస్త వెంటనే కాపుగానే సెట్ అవుతా ఉంది. దానికి నిదర్శనమే ఈ ఫీల్డ్. ఒకసారి చూడండి పూత ఏ విధంగా ఉన్నది. ఇంత అద్భుతంగా పూత రావాలంటే ఖచ్చితంగా మనం ట్రాజెంటా మందు వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వీడియో అండి. Thank you.